అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ చాలా చాలా అభినందనలు. చాలా చోట్ల జరిగే కార్యక్రమం ఏంటంటే భోజనాలు పూర్తి అయిపోయిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ ఉన్న మీ అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఎందుకంటే ఏదో తెలుసుకోవాలనే జిజ్ఞాస, యూట్యూబ్లు వచ్చి గూగుల్స్ వచ్చి ఇంకా ఏదో తెలుసుకోవాలని మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడ మీరు కూర్చున్నారంటే చాలా చాలా గొప్ప వాళ్ళ కింద లెక్క. నేను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆరోగ్యంగా మనిషి ఎలా జీవించాలి, ఏ అనారోగ్య సమస్యలు పీడించకుండా నడుస్తూ నడుస్తూ అలా కళ్ళు మూసుకొని వెళ్ళిపోవాలి, ఎవరితో చేయించకుండా అని ఆలోచన చేస్తూ రకరకాల మంది డాక్టర్స్ కానీ, లేకపోతే మంత్రి సత్యనారాయణరాజు, రామచంద్రరాజు, కాదరవల్లి గారు, వీళ్ళకన్నా ముందు రాజీవ్ దీక్షిత్ గారు, వీళ్ళందరి తాలూకా స్పీచెస్, వాళ్ళు రాసిన పుస్తకాలు చదివి అవి కొన్ని ఆచరించి వాటి బెనిఫిట్ పొందిన తర్వాత అవి కరపత్రాల రూపంలో నేనే సొంతంగా ప్రింట్ చేయించి అవి పంచుతూ తిరుగుతుంటాను. నేను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పిరమిడ్ ధ్యానంలో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తూ తిరుగుతుంటాను. నా దగ్గర సంపూర్ణ శాకాహార రథం అని ఒక వ్యాన్ ఉంది. ఆ వ్యాన్ పట్టుకొని గ్రామాల్లోకి వెళ్ళి సేంద్రియ వ్యవసాయం గురించి, అలాగే పంచామృతం, ఎందుకు అసలు మన వ్యవసాయం ఈ రకంగా పాడైపోయింది, ఆ వ్యవసాయం బాగు చేయకపోతే మనం ఎంత నష్టపోతాం అని గ్రామాల్లో ప్రచారం చేస్తూ, ముఖ్యంగా విద్యార్థులు, భావి భారత పౌరులు విద్యార్థులు కాబట్టి విద్యార్థులు స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకి మెడిటేషన్ నేర్పించడం, అలాగే పేరెంట్స్ని ఎలా గౌరవించాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి, ఇవన్నీ కూడా నేర్పిస్తూ తిరుగుతూ ఉంటాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో నేను సేవాదళలో పనిచేస్తున్నాను. నా పేరు పిఎస్ఎన్ మూర్తి. నావీ నావల్ డాక్యార్డ్లో నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఈ కార్యక్రమంలో తిరుగుతూ ఉంటాను. సో ఈ ఈ నా అన్వేషణలో భాగంగానే రాజీవ్ దీక్షిత్ గారి తాలూకా స్పీచెస్ నన్ను చాలా ప్రభావితం చేసినాయి. ఎంత ప్రభావితం చేసినాయి అంటే, ఒక గోశాల పెడదామని చెప్పి వేపకుంట దగ్గర ప్రయత్నం చేశాను. ఆవుల్ని నడుపుతున్న అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పెట్టమంటే అతను నా డబ్బులు పెట్టి అతను షెడ్ అది నిర్మించుకోవడం మొదలుపెట్టాడు. ఇంకా రెండు రోజుల్లో ఆవులు తీసుకొస్తాం మూడు లక్షలు పెట్టి అనుకున్న సందర్భంలో విపరీతమైన వర్షం పడింది. సో అప్పటికే ఇంట్లో మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీరు గోశాల నడపడం కష్టం అని చెప్పి అంటున్నా సరే ప్రయత్నం చేసాం. ఆ వర్షం చూసిన తర్వాత ఇలాంటి సందర్భంలో ఆవులకి ఏమైనా జరిగితే ఏంటి పరిస్థితి అని ఆలోచించి, అంటే మనం మా స్వయంగా మన పర్యవేక్షణ ఉండదు కదా అని చెప్పి ఆలోచించి అప్పుడు డ్రాప్ అయిపోయి ఎనభై వేలు లాస్ట్తో వదిలేశాను. కానీ ఆ ఇన్స్పిరేషన్ అయితే పోలా. ఎందుకంటే ఆవు తాలూకా గొప్పతనాన్ని రాజీవ్ దీక్షిత్ గారు అనేక గ్రంథాలను పరిశోధన చేసి మళ్ళీ వాటిని తిరిగి, అంటే చరకుడు, సుశ్రుతుడు, వాగ్భటాచార్యులు, అనేక మంది యోగులు, ఋషులు వాళ్ళ అనుభవం ద్వారా సంపాదించిన అష్టాంగ హృదయం, అష్టాంగ సంగ్రహం అనే రెండు గ్రంథాలు ఉంటాయి. బహుశా మీరు వినే ఉంటారు. రాజీవ్ దీక్షిత్ గారి స్పీచెస్ ఉన్నవాళ్ళు ఎంతమంది అండి? ఆయన చాలా పరిశోధన చేశారు లోతుగా. ఎంత పరిశోధన అంటే ఒక్కొక్క దాని నుంచి వెళ్తుంటే ఆయన ఇంకా లోతులకి వెళ్ళినప్పుడు భారతదేశ స్వతంత్రం అంత సులువుగా ఎలా విదేశీ చేతుల్లోకి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయిన తర్వాత మన వ్యవసాయ రంగాన్ని ఇతర రంగాల్ని వాళ్ళు ఏ రకంగా నాశనం చేసి మన సంస్కృతి సంప్రదాయాల మీద ఎంత తీవ్రమైన దాడి చేశారు అనేది బాగా చెప్పారు ఆయన. ఆయన తర్వాత కాలంలో వేరు వేరు కారణాల తర్వాత మల్టీనేషనల్ కంపెనీస్ అనేవి ఆయన్ని తప్పించేసిందని మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు అంతకన్నా తీవ్రంగా మన సంస్కృతి సాంప్రదాయాల మీద, మన ఆరోగ్యాల మీద విదేశీ సంస్కృతి ప్రభావం చాలా ఎక్కువగా ఉందని మీరు అందరూ గమనించాలి. ఎందుకనంటే మీరు ఒకసారి ఆలోచించండి, మనకి ఫస్ట్ ఆర్ఎంపీ డాక్టర్లు ఉండేవాళ్ళు, ఆర్ఎంపీ తర్వాత ఎంబీబీఎస్ డాక్టర్లు వచ్చారు, ఎంబీబీఎస్ నుంచి ఎండీలు వచ్చారు, ఎండీ నుంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు వచ్చారు, సూపర్ స్పెషాలిటీ డాక్టర్ల నుంచి కన్నుకొకడు, ముక్కుకొకడు, చెవికొకడు, ప్రతి అవయవానికి ఒక్కొక్కడు వచ్చారు. డాక్టర్లు అందరూ కూడా వచ్చారు. మరి ఎన్నో వైద్య విధానాలు ఉన్నాయి, అల్లోపతి, హోమియోపతి, న్యాచురోపతి, ఆ సూదుల వైద్యం ఎన్నో ఉన్నాయి, మీకు తెలుసు ఇవన్నీ. సో మరి ఇవన్నీ వైద్య విధానాలు పెరిగినాయి, వైద్యులు పెరిగారు, సబ్జెక్ట్ పెరిగింది, మరి జబ్బులు పెరిగినాయా తగ్గినాయా చెప్పండి? ఎందుకని ఎవరికి తెలియదా? ఎందుకు జబ్బులు పెరిగినాయో పరిపాలిస్తున్న పాలకులకి తెలియదా? శాస్త్రాన్ని పరిశోధిస్తున్న శాస్త్రవేత్తలకు తెలియదా? చదువుతున్న డాక్టర్స్లో తెలివైన డాక్టర్స్ కూడా ఉంటారుగా. ఎంతోమంది తెలివైన డాక్టర్స్ ఈ ఈ దేశంలో ప్రజలు డబ్బులు పెట్టి చదువుకొని ఇతర దేశాలకు వెళ్ళిపోయిన ఉన్నారు. చాలామంది ఇతర దేశాల్లో హయ్యెస్ట్ పోస్టులో పనిచేస్తున్న డాక్టర్స్ కానీ, హయ్యెస్ట్ తెలివితేటలు ఉన్న వ్యక్తులు కానీ మన భారతదేశ పౌరులే. మీరు ఒకసారి పరిశీలిస్తే మీ పిల్లలు కూడా ఉండుంటారు. నాకు తెలిసి మా మేనల్లుడు పరవాడలో పల్లెటూరులో చదువుకొని ఫ్రీగా కేజీహెచ్లో చదువుకొని ఇప్పుడు అమెరికాలో డాక్టర్గా పనిచేస్తున్నాడు పదిహేను ఏళ్ళ నుంచి. అంటే ఇలా చాలామంది మనకు తెలుసు, మన ఫ్యామిలీస్లోనే చాలామంది ఉన్నారు అలాగా. అంటే ఇక్కడ వాళ్ళకి సరైన సౌకర్యాలు లేకనే లేకపోతే ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్పు అక్కడికి వెళ్ళిపోయారు. అది అది ఒక భాగం. కానీ ఇన్ని వైద్య విధానాలు ఇన్ని పెరిగిన తర్వాత ఎందుకు మనుషులు ఇంత అనారోగ్యం పాలైపోతున్నారు? ఎంత దారుణమైన అనారోగ్యం అంటే జ్వరం వస్తే యాంటీబయాటిక్ రాస్తున్నారు. ఈ ఈ మందు ఇప్పుడు వైద్య విధానం అంతా కూడా కార్పొరేట్ చేతుల్లో ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. కార్పొరేట్ సంస్థలు అంటే మొన్న ఒక డాక్టర్ గారు చెప్పారు, ఇలా వేదిక మీద ఒక సమావేశంలో చెప్పారు ఆయన. ఆయన చాలా పెద్ద డాక్టరు. ఈ వైద్య హాస్పిటల్స్ అన్ని, పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ మన దేశం వాళ్ళ చేతుల్లో లేవటండి. గల్ఫ్ దేశాల్లో గల్ఫ్ దేశాల్లో వాళ్ళు ఓనర్స్గా ఉండి ఇక్కడ మనుషుల్ని పెట్టి వైద్యం చేయిస్తున్నారట. వాళ్ళకి లాభం ఎంత వస్తుందని తప్ప వేరే కాన్సెప్ట్ ఏమి ఉండదు. వ్యాపారం చేసేవాడికి ప్రజల ఆరోగ్యంతో కానీ, ప్రజల సాధక బాధకాలతో కానీ సమాజం ఏమవుతుందనే సం సంబంధం ఉండదు. కేవలం మనం పెట్టుబడి పెట్టాం, ఎంత శాతం లాభాలు వస్తున్నాయని ఆడు ఆలోచిస్తాడు. ఇందాక కొంతమంది మాట్లాడుతూ చెప్పారు ఎంతెంతో లాభాలు వస్తున్నాయని చెప్పి. కాబట్టి ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మనం ఎన్ని సంవత్సరాలు, దాదాపు అరవై సంవత్సరాల క్రితం ఈ జబ్బులు లేవండి.
అరవై సంవత్సరాల క్రితం ఇన్ని జబ్బులు లేవు అంటే చాలామంది అంటారు అప్పుడు టెస్టులు చేసే పరికరాలు లేక, వైద్య విధానాలు లేక చాలామంది చనిపోయారు అంటారు. కానీ అది కొంత వాస్తవం అవ్వచ్చు, కానీ వాస్తవానికి అది కాదని. మన జీవన విధానం మారిపోయింది. ఎక్కడ మారిపోయిందంటే ఎక్కడ మౌలికంగా అవసరం వ్యవసాయం దగ్గర అక్కడ మారిపోయింది. ఎంత దారుణ వ్యవసాయం అయిపోయిందంటే రెండో వరల్డ్ వార్ జరిగిన తర్వాత మందుల కంపెనీలు అంటే ఆయుధాలు తయారు చేసే కర్మాగారాన్ని మూసేసుకోవాల్సి వచ్చింది. యుద్ధం అయిపోయింది, ఇంకేం చేస్తారు? అప్పుడు అందులో ఉన్న కొన్ని కెమికల్స్ తక్కువ మోతాదులో మొక్కలకి వేస్తే తొందరగా ఎదగడం మొదలెట్టినాయి. అప్పుడు ఏం చేశారు వాళ్ళు, మన వ్యవసాయం భారతదేశం పెద్ద దేశం, వ్యవసాయ దేశం కాబట్టి అన్నీ ఇక్కడ ప్రతి గ్రామాల్లోనూ ప్రతి వస్తువు పండుద్ది. భారతదేశం తాలూకు గొప్పతనం ఏంటంటే ప్రతి గ్రామంలోనూ రకరకాల కూరగాయలు కానీ రకరకాల సుగంధ ద్రవ్యాలు కానీ అన్నీ పండుతాయి. కాబట్టి వాళ్ళు ఏం ఆలోచించారంటే ఈ మందు అంటే ఈ ఆయుధ కర్మాగారాల్లో మిగిలిపోయిన పొటాషియము, సోడియం ఇవే కదా వేసి మందులు తయారు చేస్తారు, గన్స్ అవి. అవి తక్కువ మోతాదుల్లో వేసి పరిశోధన చేస్తే మొక్కలు ఏపుగా ఎదగడం మొదలుపెట్టినాయి. దీన్ని ఏం చేశారు అప్పుడు బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్లని కొంతమందిని అపాయింట్ చేసి రైతుల దగ్గరికి వెళ్ళి ఈ మందు ఏమని చెప్పారు. పిండి మందు, ఇప్పుడు మనం పిండి మందు అంటున్నాంగా, ఏమంటే వాళ్ళు ఏమన్నారు, ఏమంటే మేము ఫ్రీగా ఇస్తామని చెప్పారు. ఫ్రీగా ఇస్తామని చెప్పి కౌన్సిలింగ్ మొదలుపెట్టారు. కొంతమందికి వెళ్ళి వేసి చూడు, ఒక రైతుకేమో మామూలు మన సేంద్రియ ఎరువులు అంటే ఆవు పేడ, వ్యవసాయంలో అప్పుడు ఆవు ఉండేది కంపల్సరీగా. మన నా చిన్నప్పుడు ప్రతి బ్రాహ్మణుల ఇళ్లలో కూడా ఆవు ఉండేది. తెల్లవాళ్ళేసి ఆవు మొహం చూసేవాళ్ళు, అంత గొప్పగా ఉండేది. ఆ ఆవుతో వ్యవసాయం చేసిన అన్నాళ్ళు మనం ఆరోగ్యంగా ఉన్నాం. ఎప్పుడైతే వాళ్ళు ఈ బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్లు పెట్టి ఈ రసాయనిక ఎరువుల్ని ముందు అలవాటు చేశారు. రసాయనిక ఎరువులు అలవాటు చేస్తే మొక్కలకు అలవాటు అయినాయి. అలవాటు అవడం వల్ల ఏం జరిగింది, భూమిలో భూమికి ఉపయోగపడే మిత్ర పురుగులను ఉంటాయి, అవన్నీ కూడా నాశనం అయిపోయినాయి. నాశనం అయిపోయి శత్రు పురుగులు ఎక్కువైపోయినాయి. అప్పుడు ఏం చేశారు మళ్ళీ వాళ్ళు తెలియగా రసాయనిక పురుగు మందుల్ని మనకు సప్లై చేయడం మొదలుపెట్టారు. ఇవన్నీ ఎవరికి తెలియవా? ఆలోచించండి. ఒకరోజు తెలియదు, రెండు రోజులు తెలియదు. మరి స్వతంత్రం వచ్చి అరవై ఏళ్ళు దాటిపోయిందిగా మనకి. ఇప్పుడు పరిపాలించిన పాలకులకు తెలియదా? కాదండి, అందరికీ తెలుసు. తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు నోరిప్పడం మానేశారు. మన దౌర్భాగ్యం ఏంటంటే చదువుకునే అవగాహన సైంటిస్టులు కానీ పెద్ద పెద్ద స్థితుల్లో ఉన్నోళ్ళు కానీ ఇప్పుడు మానే నోరిప్పడం మానేశారు. కానీ ఈ జబ్బులు ఇప్పుడు వాళ్ళకే వస్తున్నాయి. ఎవరు ఎవరిని వదులుతాయండి? ఎవరిని వదల కరోనా ఎవరినైనా వదిలిందా? వదలదు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడైనా మనం మేలుకోపోతే అన్ని ప్రభుత్వాలే చేస్తాయని మనం ఎదురు చూడకూడదండి. చూసాంగా ఇన్నాళ్ళు అరవై ఏళ్ళు చూసాం. చూస్తే పరిణామం ఏమొచ్చింది? చిన్నప్పుడే పాతికేళ్ళ లోపే గుండె జబ్బులు, చిన్నప్పుడే పదేళ్ళకే కళ్ళద్దాలు, అంతకుముందు అరవై ఏళ్ళు దాటితే కళ్ళద్దాలు, అరవై ఏళ్ళు దాటినా కూడా కళ్ళద్దాలు లేకుండా మనం జీవించాం. మన జీవన విధానం వేరు. ప్రధానంగా వ్యవసాయంలో వచ్చే ఆహారమే మన జీవన విధానానికి మూలకం. అటువంటిది ఎప్పుడైతే మన వ్యవసాయంలో ఆవుని విడిచిపెట్టేశామో, ఆవుని ప్రతి ఒళ్ళు పాలు కోసం చూస్తున్నారండి. అది మారిపోయింది. పాలు అమ్ముకుంటే పుత్రుడిని అమ్ముకోవడమే అనే సామెత ఉండేది చిన్నప్పుడు. పాలు అమ్ముకోకూడదు అసలు.
పాలుని నెయ్యి చేసుకొని మజ్జిగ కావాలంటే ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఎలాగెళ్తే. అలా ఉండే పరిస్థితి నుంచి పాలు అమ్ముకోవడం అనే డైరీలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో, అంటే ఆహార ఉత్పత్తులు వ్యవసాయం కింద మారిపోయినాయో, విద్య వ్యవసాయం కింద మారిపోయిందో, ఏ ఏదైతే ప్రజలకి ఉచితంగా సౌకర్యవంతంగా దేశ అభివృద్ధికి కేటాయించిన ఏంటి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాల్సిన వ్యవసాయం వ్యాపారం అయిపోయింది, ఆహార ధాన్యాలు వ్యాపారం అయిపోయింది, విద్య వ్యాపారం అయిపోయింది, అలా ఒక్కొక్కటి వ్యాపారం అయిపోయింది. రాజీవ్ దీక్షిత్ గారు స్పష్టంగా చెప్తారు, వ్యవసాయం చేసే రైతు నెంబర్ వన్, ఉద్యోగం చేసేవాడు కుక్క చాకిరి, కుక్క చాకిరీ చేసేవాడిని ఉద్యోగం చేసేవాడిని కుక్క చాకిరీ చేసేవాడిని. ఎందుకని పైవాడు ఎంత తెలివి తక్కువడైనా ఆడేది చెప్తే ఇవి చేయాల్సిందే అంతే. కేవలం ఇంటి కాపలా సుక్కలా ఉంటుంది అనమాట ఉద్యోగస్తులు. నేను ఉద్యోగం చేశాను అలాంటి ఏమనుకోకండి, ఉద్యోగస్తులు ఉండి ఉండొచ్చు, కానీ మన వాస్తవ పరిస్థితి అంతే. పైవాడు ఏది చెప్తే వినాలా, ఆడు తప్పు చెప్పినా మనం చేయాల్సిందే అది. తర్వాత వ్యాపారం చేసేవాళ్ళు మధ్యస్థం, వ్యాపారం మంచిదే, కానీ ఉద్యోగం చేసేవాడు దిగువ స్థాయి అని చెప్పి రాజీవ్ దీక్షిత్ గారు విశ్లేషించారు. కాబట్టి ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని వదిలేసి ఎందుకు రైతులు వ్యవసాయ రంగాన్ని వదిలేస్తున్నారు? పెట్టుబడులు బాగా పెరిగిపోయినాయండి. ఎంత పెరిగిపోయినాయంటే ఒక ఒక బస్తా వేసే ఎరువు వేస్తే పండట్ల పంట రెండు మూడు నాలుగు అలా పెంచుకుంటూ పోయారు. వాళ్ళు ఏం చేశారు, విదేశాల నుంచి వస్తున్నాయి ఇవన్నీ. ఈ రసాయనిక ఎరువులు పురుగు మందులన్నీ కూడా విదేశాల నుంచి దిగుమతి చేయబడుతున్నాయి. దాని ఎప్పుడైతే రేట్లు పెరిగిపోయినో రైతు పెట్టుబడి పెరిగిపోయింది. మనం సొంతంగా దున్నుకున్నప్పుడు ఎద్దులకి ఆ గడ్డే తినేవి, వాటికి పెట్టుబడి ఎక్కువ లేదు. అవి పేడ తర్వాత మూత్రం కూడా పొలాల్లో వేసేది, మంచి ఎరువు అయ్యేది. ఇప్పుడు ఈ ఎరువు వేయడం వల్ల ఏమైందంటే ఈ ఎరువులో ముఖ్యంగా భూమికి బాగా ఉపయోగపడేవి భూమికి మిత్రం వానపాములండి. వానపాములు నిద్రావస్థలు భూమి లోపలికి వెళ్ళిపోయినాయి. ఎక్కడైతే ఆవు పేడేస్తుందో అక్కడ వానపాములు కిందన ఎంత దూరంలో ఉన్న పైకొచ్చి ఆ ఎరువు ఆ వాన ఆ ఆవు పేడను తిని మళ్ళీ ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్తూ ఉంటుంది. వెళ్ళడం వల్ల ఏమవుతుందండి, వెళ్తూ వెళ్తూ నత్రజని కొన్ని మొక్కలకు అవసరమైన పదార్థాన్ని అది విసర్జిస్తూ ఉంటుంది. అలాంటి వానపాములన్నీ కూడా నశించిపోయినాయి. ఇప్పుడు నశించిపోవడం అంటే కొన్ని నిద్రావస్థలోకి వెళ్ళిపోయినాయి. మీరు ఆవు పేడ ఉన్న దగ్గర చూడండి కావాలంటే ఎన్ని వానపాములు తయారవుతాయి. కొంతమంది గార్డెన్ మీద మొక్కలు పెంచుతున్నారు కదా, అక్కడ ఆవు పేడ వేసి చూడండి మీకు ఎలా ఉంటుంది, వాన వానపాములు విపరీతంగా వస్తాయి. సో వానపాములకు ఆహారంగా ఆవు పేడ ఉపయోగపడేది, మూత్రం ఉపయోగపడేది, భూమి సారవంతమయ్యేది. ఇప్పుడు ఈ రసాయనిక మందులు వాడడం వల్ల ఏం జరిగింది తెలుసా అండి, ఈ యాభై అరవై సంవత్సరాల కాలంలో, అంటే స్వతంత్రం వచ్చిన కొత్తలో బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్లు అలవాటు చేసిన ఈ యూరియా, రసాయనిక ఎరువులు, దానివల్ల పురుగు మందులు, వ్యవసాయంలో వరి ప్రధాన పంట చేసేశారు, వ్యాపార పంట. చెరుకు ప్రధాన పంట చేసేశారు, చెరుకు, వరి, బాగా గోధుమ, ఈ మూడు పంటలు ప్రధానంగా చేశారు. నీటి మీద ఆధారపడేటట్టు వీటి కోసం డ్యాములు కట్టి చేశారు. చేయడం వల్ల ఏం జరిగింది, ఈ రసాయనిక ఎరువులు, పురుగు మందులు మొక్కలు అలా నిలవ ఉంటాయి, నీళ్లు ఉంటుంది కదా, వరి పండించేటప్పుడు నీరు ఉంటుంది కిందన, పండినంతకాలం నీరు ఉండాలా, చెరక్కి నీరు ఉండాలా, గోధుమకి నీరు ఉండాలా. ఈ పురుగు మందులు రసాయనిక పురుగులు ఏం పీల్చుకుంటున్నాయి మరి? మొక్క అవి పీల్చుకుంటుంది, అవునా కాదా? అందులో ఉండడం వల్ల అవి పీల్చుకుంటుంది. పీల్చుకున్న ఆ పురుగు మందుల తాలూకా అవశేషాలన్నీ కూడా, రసాయనిక ఎరువుల తాలూకా అవశేషాలన్నీ కూడా మనం తినే ఆహార గింజల్లోకి వచ్చేసినాయి. వచ్చేయడమే కాదు, వర్షాలు పడినప్పుడు వరదలు వస్తున్నాయి, తుఫాన్లు వచ్చినప్పుడు ఈ పంట పొలాల్లో ఉన్న ఎరువులు, రసాయనిక ఎరువుల తాలూకా మందులన్నీ కూడా వరదలు కొట్టుకొని వచ్చి చెరువుల్లోనూ సముద్రంలోనూ కలిసిపోయినాయి. అంటే మొత్తం ఎక్కడ ఖాళీ భూమి ఉందో ఆ భూమి అంతా కూడా ఈ రసాయనిక ఎరువు, పురుగు మందులు ఆక్యుపై చేసేసినాయి. అంటే భూమి మొత్తం పాడైపోయింది. దీనికి తోడు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ కొనేసుకోవడం, రైతులకి చవకగా, రైతులకి పంట ఏదో నచ్చ చెప్పేసి నీకు పండదరా, ఇంత నీకు వచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి ఆడి దగ్గర తక్కువ రేటుకి భూమిని తీసేసుకోవడం, అడ్వాన్స్ ఇచ్చి వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసేసి ఆడికి కట్టేది లేదు, పెట్టేది లేదు. విదేశ విదేశాల్లో కొంచెం ఆర్థిక స్థోమత ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని భూములు అమ్మేసుకొని అటు పంటకే కానీ పనికి రాకుండా పోయింది, మొక్కలు రాకుండా పోయింది, ఆ లేఅవుట్లన్నీ ఖాళీగా పడేడుస్తున్నాయి. డబ్బు మాత్రం చేతులు మారింది, భూమి అక్కడే ఉంది, డబ్బులు మాత్రం రియల్ రియల్ ఎస్టేట్ వాళ్ళ చేతుల్లో, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ చేతుల్లో భూమి మారింది. అందుకని ఇప్పుడు చేయవలసింది ఏంటని చెప్తారు రాజీవ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, పాలేకర్ గారు కూడా చెప్పారు ఈ విషయాన్ని. ఏం చెప్పారు? మనం వ్యవసాయ భూమిని మళ్ళీ బాగు చేసుకోవచ్చు. ఎలా బాగు చేసుకోవచ్చు? ఒక ఐదు ఎకరాల ఉన్న రైతు ఒక ఆవును కనుక పెంచుకోగలిగితే చక్కగా బాగు చేసుకో, రెండు మూడు ఏళ్లలో మళ్ళీ సస్యశ్యామలమైన భూమి కింద మార్చుకోవచ్చు అని చెప్పారు. దానికి ఏం చేయాలా? ఒక ఆవుని పెంచుకొని దానిలో ఘనజీవామృతం తయారు చేసుకొని ఆవు పేడ మూత్రం అందులో వేసేటట్టు ఆవు ఎద్దుల ద్వారా. ఇంకొక విషయం ఇక్కడ చాలా కీలకమైంది, ఎప్పుడు కూడా కందిపప్పు ఉడకడానికి కొంత టైం పడుద్ది, అన్నం ఉడకడానికి, బియ్యం ఉడకడానికి కొంత టైం పడుద్ది, ప్రతిదానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుంది. అన్నీ ఒకే సమయంలో ఉడకవు కదండి, మీ అందరికీ తెలుసు. అలాగే పంట పండడానికి కూడా ఒక పంట, కంది పంట పండడానికి ఒక ఒక కొన్ని నెలలు ఉంటుంది, తర్వాత మిరప పండడానికి కొంత టైం ఉంటుంది, అలా ఉంటుంది టైము. ఇప్పుడు ఏమైందంటే ఈ భూమిని దున్నేటప్పుడు ఎద్దులతో దున్నితే నెమ్మదిగా దున్నబడతాయి, ఎద్దులతో దున్నితే నెమ్మదిగా మూడు అంగుళాల లోతు మాత్రం దున్నుతాయి. ఎప్పుడైతే ట్రాక్టర్లు పెట్టి దున్నడం మొదలు పెట్టారో డీజిల్ అదనం ఖర్చు, ఆ డీజిల్ విదేశాలు సప్లై కాబట్టి ఆడి ఇష్టం వచ్చిన రేట్లు పెంచేసి డీజిల్ పెట్రోల్ అమ్ముతున్నారు. ఇవి మీకు తెలుసు. ఇది లోతుగా దున్నడం వల్ల ఆ లోపలికి బాగా వెళ్ళవలసిన దానికన్నా ఎక్కువ లోపలికి వెళ్ళిపోతుంది, ఎక్కువ లోతుకు దున్న అంటే దున్నవలసిన దానికన్నా ఎక్కువ లోతుకి వెళ్ళిపోతుంది. అంత లోతు దున్నాల్సిన అవసరం అయితే లేదు యాక్చువల్గా. తర్వాత నెమ్మదిగా దున్నాలి. ట్రాక్టర్తో ఏమైంది, లోతుగా దున్నేస్తున్నారు. గింజలు కూడా ట్రాక్టర్తో తొక్కిస్తున్నారు, అంతకుముందు ఎద్దులతో తొక్కించేవాళ్ళు. తర్వాత ఎప్పుడైతే పని మనమైనా సరే అంతేనండి, పని మానేసాం అనుకోండి, కొన్నాళ్ళ పాటు రెండు మూడు రెండు మూడు సంవత్సరాల పాటు పని చేయడం మానేసామండి, ఇంకా పని చేయలేం మనం.
అలాగా ఈ వ్యవసాయంలో రైతులకి పని తగ్గిపోయింది. ఈ ఈ యంత్ర యంత్రాల పరికరాలు వచ్చిన తర్వాత తగ్గిపోయింది. వీళ్ళ పిల్లలు కూడా చదువుకోవడం వల్ల రైతుల పిల్లలకి పెళ్ళిళ్ళు అవట్లా. ఎందుకని ఉద్యోగం చేసేవాళ్ళు అయితేనే చేసుకుంటారట. వ్యవసాయం చే మా ఒక అమ్మాయిని సిటీ నుంచి పల్లెటూరికి ఇవ్వాలంటే అమ్మాయి వ్యవసాయం చేయలేదు కాబట్టి కష్టపడాల్సి వస్తుంది కాబట్టి పిల్లల్ని ఏమని అంటున్నారు. అందుకని ఏం చేస్తున్నారు అనివార్యంగా రైతులు వాళ్ళ పిల్లల్ని బయటికి చదివించుకొని చేసుకుంటున్నారు. చదివించుకోవడం తప్పులేదు, కానీ వీళ్ళ వ్యవసాయం అవి ప్రోత్సహించలేకపోతున్నారు. కారణం ఏంటి? రైతు నష్టపోతున్నాడు. ఎంత నష్టపోతున్నాడు అంటే కావాలని ప్రభుత్వ విధానాలు వాళ్ళని నాశనం చేస్తున్నాయి. రైతు చెప్పు చేతుల్లో ఉండాలి వాళ్ళకి. రైతు లేకపోతే సబ్బు తయారు చేసి కంపెనీ సబ్బు రేటు ఆ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు, పెనాలు తయారు చేసి ఆ ఇష్టం వచ్చిన రేటు అమ్ముకోవచ్చు. కానీ కష్టపడి రైతు కుటుంబం అంతా తయారు చేసి పండించిన పంటకి రైతు అమ్ముకునే రేట్ లేదా? ఆ రేట్ నిర్ణయించుకోవడానికి వీలు లేదా? అది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. గవర్నమెంట్ నిర్ణయించి ఈ రోడ్డు మీద పోసుకొని ఆరబెట్టుకుంటుంటే ఎవడో వచ్చి కొండం, ఈలోపు వర్షాలు వరదలు వచ్చి ఉన్నది పోతుంది. ఆడేమో పాపం మన దేశంలో ఎక్కువ సన్న చిన్నకారు రైతులు ఎక్కువ అండి. అంటే కౌలుకి భూమి తీసుకొని రెండు ఎకరాలు ఐదు ఎకరాలు తీసుకుని చేసేవాళ్ళు ఎక్కువ. గవర్నమెంట్ ఏమన్నా నష్టపరిహారం ఇస్తే ఈ పథకాలన్నీ ఎవరైతే భూమి యజమాని ఉన్నాడో వాళ్ళకి పోతుంది. కానీ చిన్న సన్నకారు రైతులకి ఆ బెనిఫిట్ రావట్లా. అందుకని చిన్న సన్నకారు రైతులు దెబ్బతిని అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, లేదంటే పట్టణాలకు వలస వచ్చేస్తున్నారు. ఏదో కూలి పని చేసుకుని బతకచ్చు. ఒకప్పుడు మన ఈ సిటీ ఏరియాలో కానీ గాజువాక ప్రాంతం ఇండస్ట్రియల్ ఏరియాలో కానీ ఇంత జనాభా లేరండి. దాదాపు మూడు నాలుగు రెట్లు పెరిగిపోయారు. ఎందుకని సిటీలో వస్తే ఏ పకోడీలు బజ్జీలు వేసుకుని అమ్మేసుకోవచ్చు, ఎక్కడ దగ్గర ఏ హోటల్లో పని చేసుకోవచ్చు అని అక్కడ దెబ్బతిన్న వాళ్ళందరికీ వచ్చేస్తున్నారు. అందుకని వ్యవసాయం నష్టదాయకం అయిపోయింది. దీన్ని ఎవరు బాగు చేయాలి? అలాంటి దానిలో శ్రీరామ్ గారు లాంటి వాళ్ళు చాలా ప్ర ప్రధానమైన రోల్ పోషిస్తున్నారు. గట్టిగా ఆయన చప్పట్లు కొడదాం మనం. ఇలాంటి వాళ్ళు ఇంకా రావాలి. కానీ ఇది ఒక్కడు ఆయన ఒక్కడే ఉద్యమంగా చేస్తే సాధ్యం అవుద్దా? చేయదండి. ఏ ఒక్కడి వల్ల ఏ ఉద్యమం కూడా ముందుకెళ్ళదు. అందరూ కలవాలా, చేయి చేయి కలిస్తేనే. ఒక రాజీవ్ దీక్షిత్, ఒక రామచంద్రరాజు, లేకపోతే ఒక కాదరవల్లి గారు, ఆయనే చెప్పాడు. కాదరవల్లి గారు నేను ఒక్కడినే అందరికీ వెళ్ళి చెప్పలేను. ఆయన కర్ణాటక, మైసూరు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన ఏం చెప్పాడు? నేను ఒక్కనే చేయలేను, మీరు దీన్ని తీసుకొని ఎవరి బాధ్యతగా ప్రచారం చేయండి, ఆహార విషయాల గురించి, మంచి ఆహారం గురించి ప్రజలు ప్రచారం చేయమని అన్నారు. అలాగే ఈయన శ్రీరామ్ గారు ఒక్కళ్ళు చేయలేరండి. మనమందరం కూడా ఎన్ని రకాలుగా సహాయం చేయగలిగితే, తన్మన్ ధన్ ఆర్థికంగానే మనం ఏ రకంగా చేయగలిగినా ఈ ఉద్యమాన్ని ముందుకెళ్ళాలి. ముందుకెళ్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మనం పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే బేసిక్గా మొట్టమొదటి వ్యవసాయ రంగం మారాలి, విద్యారంగం కూడా మారాలి. విద్యారంగంలో నైతిక విలువలు లేవు. ఏంటండి ఇంగ్లీష్ చదువు? అందరూ బిల్గేట్స్ అయిపోతారా ఇంగ్లీష్ చదివేస్తే? ఆడి తెలియతే అసలు తెలుగే చదవలేని పరిస్థితి అయిపోయింది. నేను అనేక స్కూల్స్కి వెళ్ళానండి మెడిటేషన్ క్లాసులు చెప్పడానికి, స్టూడెంట్స్ చెప్పడానికి వెళ్ళి ఎక్కడ పలకరించినా ఆడి తెలుగు చదవడం కూడా రావట్లేదు టెన్త్ క్లాస్ వాళ్ళకి. నేను ప్రాక్టికల్గా చూశాను.
నేను చెప్పేది ఏది అబద్ధం కాదండి, అన్ని రీసెర్చ్ చేసి కరెక్టా కాదని చెక్ చేసుకున్న తర్వాత చెప్పాను. ఏ స్కూల్కి వెళ్ళి టీచర్ని కదిపినా వాళ్ళకి తీవ్రమైన ఒత్తిడి, వండి పెడతారు వాళ్ళకి ఈ కోడిగుడ్లు అవి వండి ఉడకపెట్టి పెట్టడమే వాళ్ళ డ్యూటీ. పిల్లలు చదువు చెప్పాలా, సిబ్బంది సరిగ్గా లేరు, టీచింగ్ చెప్పడానికి సిబ్బంది సరిగ్గా లేరు. ఆడు ఇండివిజువల్గా తెలివితేటలుగా నేను చెప్దామన్నా ఆడి నెట్లో చూసి ఆ ఎంతమంది వచ్చారు హాజరయ్యాలా, ఏది వండి పెట్టామో చెప్పాలా, నిమిష నిమిషానికి వీడికి ఎన్ని మార్కులు వచ్చినాయి చెప్పాలా. ఇది పెద్ద రకరకాల యాప్లు అలాగే. ఏంటి వాళ్ళు ఆ టీచింగ్ ఉద్యోగం అనేది అసలు చాలా ఎందుకు వచ్చింది రా బాబు, ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నారు టీచర్లు అందరూ. కానీ మానేద్దాం అంటే డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళకి. వాలంటీర్ పెట్టేసుకుని బయటకు వచ్చేద్దాం అంటే టీచర్లకు డబ్బులు రావట్లా, వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ కానీ ఇవన్నీ కూడా. సో ఈ రెండు అంటే మన వ్యవసాయం విధానం మారాలి. మనం వ్యవసాయ విధానంలో రసాయనిక ఎరువులు, పురుగు మందులు మారాలంటే ప్రతి ఒక్క రైతు, వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్క రైతు ఆవుని పాలు కోసం కాకుండా వ్యవసాయం కోసం వాడడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే వ్యవసాయం కోసం మనం ఆవుని వాడడం మొదలు పెట్టామో మన భూమి అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. అలాగే కేవలం ఈ వరి, చెరుకు, చెరుకుని అసలు ఎందుకు పండిస్తారు తెలుసా? చెరుకుని సారాలు బ్రాందీలు తయారు చేయడం కోసం, మొలాసిస్ కోసం పండిస్తారు ఎక్కువ. దాన్ని మిగిలిపోయిన వేస్ట్ ఏంటంటే ఈ బెల్లం కింద తయారు చేసి, పంచదార కింద తయారు చేసి వాటిని మనకి అంటగడుతున్నారు. వాటిని మనకి అంటగడుతున్నారు. యాక్చువల్గా వాటిలో మనకు ఉపయోగపడేది ఏం లేదు మొలాసిస్ కోసం, వాటి కోసం. అలాగా రకరకాల నీరు అన్ని నిలవ ఉంచి ఈ రసాయనిక ఎరువులు, పురుగు మందుల వల్ల ఈ పాడైపోయిన భూమిని మళ్ళీ మనం మన మదర్ ఎర్త్ లాగా తయారు చేసుకోవాలి. ప్రకృతికి మనం దూరం అయిపోయాం, ఆ దూరం అయితే ప్రకృతిని మనం రక్షించుకోవాలని చెప్పి రాజీవ్ దీక్షిత్ గారు, పాలేకర్ గారు, అలాగే శ్రీరామ్ గారు అనేక మంది చేస్తున్న దానికి మనందరం చేయూతనివ్వాలి. దాంతోపాటు మన పిల్లల విద్యా విధానం కూడా మనకు ఉపయోగపడే విజ్ఞానం ఉండాలి. పూర్వం గురుకుల పాఠశాలలు ఉండేవి. ఆ గురుకులంలో ఉన్న గురువులు ఆ గురుకులంలో ఉన్న గురువులు ఆ విద్యార్థి తాలూకా తెలివితేటలను బట్టి వాళ్ళకి ఏది అవసరమో అవి నేర్పేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చేసినాయి, మేళ్ళ మీద చదువులు అయిపోయినాయి. ఇవన్నీ మీకు తెలుసు. ఓకే, ఇంతవరకు నేను చెప్పిన దాన్ని విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీరామ్ గారికి ధన్యవాదాలు. Thank you, thank you very much.